హలో! హాయ్ అందరికీ. ఎవరైనా కానీ లైఫ్‌లో ఫస్ట్ నెగటివిటీని ఫేస్ చేసిన తర్వాతే పాజిటివిటీ అనేది వస్తుంది. మనం ఎప్పుడైతే ప్రతికూలమైన పరిస్థితుల్ని ధైర్యంగా ఎదుర్కొంటామో అప్పుడు మనకు అనుకూలమైన పరిస్థితులు వస్తాయన్నమాట. అలానే ఏ విషయంలో కంపేర్ చేసుకున్నా మనం కష్టమైన, క్లిష్టమైన దారుల్లో నడిస్తేనే మనం చక్కనైన నడక నేర్చుకోగలం. అలానే కపట మనుషులు, కపట వైఖరి ఉంటది గదా! లోపల ఒకటి పెట్టుకొని బయటకొకలాగా. ఆ మనిషితో ఉన్న అవసరాన్ని నాకు నీతో ఈ అవసరం ఉంది అని చెప్పకుండా, మాటలతో మాయ చేసి వాళ్ళకి కావాల్సిన అవసరాన్ని తీర్చుకున్న తర్వాత మనుషుల్ని క్యారెక్టర్‌ని జడ్జ్ చేస్తారు. అలాంటి మనుషుల్ని ఫేస్ చేసిన తర్వాతే మనం ఎలాంటి మనుషుల్ని నమ్మాలో నేర్చుకుంటాం. సో, ఎప్పుడు కూడా నెగటివిటీని తిట్టుకోకండి. నెగటివిటీ ఉంటేనే మనకు పాజిటివిటీ వస్తది. సో, ఇక్కడ నేనైతే చికెన్ చేశాను. ఫస్ట్ చికెన్ బాగా వాష్ చేసుకున్న తర్వాత అందులో పెరుగు, ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్‌లోనే గరం మసాలాలు కూడా వేసి దంచాను స్పైసెస్. సో, అదంతా మిక్స్ చేసిన తర్వాత ఆయిల్‌లో ఆనియన్స్ ఫ్రై చేసి, చికెన్ కూడా వేసి ఫ్రై చేసి, మనకు కావాల్సినంత గ్రేవీలో ఆఫ్ చేసేసుకోవడమే. చేయడం చాలా సింపుల్. టేస్ట్ అయితే ఎక్సలెంట్‌గా ఉంది. మీ డిన్నర్‌కి ఏం తిన్నారో కామెంట్ చేయండి. వీడియోని లైక్, షేర్, ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి.